ఏపీలో విశాఖ సీటు చాలా హాట్. సాగర తీరంలో పోటీ చేసేందుకు కూటమిలోని అభ్యర్థులు చాలా మంది ట్రై చేశారు. అటు వైసీపీ నుంచి కూడా తీవ్ర పోటీ నెలకొంది. అందుకే విశాఖపట్నంలో పోటీ చేసేందుకు చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. బీజేపీ నుంచి జీవీఎల్ కూడా విశాఖ సీటు కోసం చివరి వరకు పోరాటం చేశారు. అటు పురంధేశ్వరి కూడా అక్కడి నుంచి బరిలో నిలిచేందుకు తెగ ట్రై చేశారు. కానీ అది కుదరలేదు. చివరకు టీడీపీ ఖరారు చేసిన అభ్యర్థే పోటీ చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి కూడా ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు చాలా మంది నేతలు ఆసక్తి చూపిస్తున్నట్టు తెలుస్తోంది. అందరినీ పక్కన పెట్టి సినీ నిర్మాతకు టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ హైకమాండ్. త్వరలో జరగనున్న అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ అభ్యర్థుల జాబితాను ప్రకటించింది. ఈ లిస్టులో 6 లోక్సభ, 12 మంది అసెంబ్లీ అభ్యర్థులను ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ అనౌన్స్ చేశారు. ఆ జాబితాలో విశాఖ పార్లమెంట్ స్థానానికి కాంగ్రెస్ నుంచి ఎంపీ అభ్యర్థిగా సినీ నిర్మాతను ఆ పార్టీ ప్రకటించింది. ఈ సీటు కోసం మొదట చాలా పేర్లు అనుకున్నారు. కేంద్ర మాజీ మంత్రి టి సుబ్బిరామిరెడ్డిని పోటీ చెయ్యమని కూడా కోరినట్లు సమాచారం. ఆయన నో చెప్పినట్లు సమాచారం. వైసీపీ నుంచి బయటకు వెళ్లిన సీనియర్ నేత కొయ్య ప్రసాద్ రెడ్డి విశాఖ ఎంపీ సీటు కోరుకున్నారు. ఆయనకు సీటు దక్కలేదు. అనూహ్యంగా సినీ నిర్మాతకు దక్కింది. ఆయన అసలు పేరు పులుసు సత్యనారాయణ రెడ్డి అలియాస్ satya reddy. ఆయనది గుంటూరు జిల్లా. కానీ చాలా కాలంగా ఆయన విశాఖలో స్థిరపడ్డారు. ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే మొదట టీడీపీలో, ఆ తర్వాత కాంగ్రెస్లో చేరారు. ఇక ఆయన సినీ నిర్మాతగా కొనసాగుతున్నారు. satya reddy ఇప్పటి వరకు 53 సినిమాలను నిర్మించారు. అతని లేటెస్ట్ మూవీ ఉక్కు సత్యాగ్రహం. ఈ సినిమాను ఆయన విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ నేపథ్యంలో రూపొందించారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఈ మూవీలో స్థానిక కళాకారులు నటించారు. ఇందులో ఆయన ప్రధాన నటుడిగా, దర్శకుడుగా కూడా బాధ్యతలు చేపట్టారు. దివంగత విప్లవ కళాకారుడు గద్దర్ కూడా ఈ చిత్రంలో నటించారు. ప్రస్తుతం విశాఖ స్టీల్ ప్లాంట్ ఇష్యూ గట్టిగా ఉంది. ఎంతో కొంత సంబంధం ఉన్న వారిగా satya reddy పేరును ప్రకటించారని అంటున్నారు. ఆయన మిగిలిన వారి కంటే అంగబలం, అర్ధబలం కలిగిన వారిగా భావించి ఆయన్ను పోటీ చేయిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.